అయోధ్య నుంచి శ్రీరాముల వారి అక్షంతలను ఏం చేయాలి అని చాలా డౌట్ వస్తుంది. అంటే అది కొంచెమే ఇచ్చారు కదా అని. ఆ అక్షంతలకి మీ ఇంట్లో ఇంకొంచెం అక్షంతలు తయారు చేసుకుని రెండు కలిపి పూజా మందిరంలో పెట్టుకోవాలి. జనవరి ఇరవై రెండు నా అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిళ్ళ పాది ఇల్లు క్లీన్ చేసుకొని, స్నానాలు ముగించుకొని, పూజ చేసుకొని గ్రామంలోని దేవాలయాలకి ఇంటిల్లి పాది చేరుకొని పూజలు చేసుకోవాలి. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే పూజ చేసుకోవాలి. ఈ అక్షంతలను వ్యక్తిగతంగా తల మీద ధరించవచ్చు. లేదంటే పిల్లలను, చిన్నపిల్లలను కూడా దీవించడానికి ఈ అక్షంతలను వాడవచ్చు. భర్త ఆశీస్సులు దీవెనలు తీసుకోవడానికి కూడా ఈ అక్షంతలు వాడవచ్చు. ఇంకా అక్షంతలు అక్షంతలు అనేవి లక్ష్మీ స్థానం కాబట్టి బీరువాలో పెట్టుకోవచ్చు. కొన్ని అక్షంతలు తీసుకొని ఆ పిల్లల పుట్టినరోజున, పెళ్ళి, ఇతర శుభకార్యాల్లో కూడా ఈ అక్షంతలు వాడవచ్చు. లేదంటే ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు కూడా వాడుకోవచ్చు. అంటే పుట్టినరోజు, పెళ్లి రోజు, ఉద్యోగ ప్రమోషన్ శుభకార్యాలప్పుడు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనము ఆశీర్వాదంగా ఈ అక్షంతలనే వాడవచ్చు అన్నమాట.